హాయ్, నేను మీ vishwamoneybalaji master. నా వీడియో చూస్తున్న ప్రేక్షకులకి, నా అభిమానులకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మిత్రులారా, నా వీడియో చూస్తున్న కొత్త వాళ్ళకి నేను చెప్పేది ఒక్కసారి లైక్, సబ్స్క్రైబ్ అండ్ షేర్ కూడా చేయండి. బెల్ ఐకాన్ కూడా, గంట సింహాల్ని కూడా ఆన్ చేయండి. ముందు లైక్, సబ్స్క్రైబ్, షేర్ అని చేయండి, సరేనా? చాలా చాలా పవర్ఫుల్ రెమెడీస్ ఇస్తున్నాను. చాలా చాలా అద్భుతమైన పరిహారం అండి. వచ్చే అంటే ఇరవై ఒకటో తారీఖు అద్భుతమైన ఆదివారంతో కూడిన అమావాస్య వస్తుంది కనుక మీరు ఇన్ని రోజులు చేద్దాము చేస్తాము పరిహారం ఇంకా మొదలు పెడదాం మొదలు పెడదాం అని అనుకున్న వాళ్ళు ఆ రోజు మీరు ఆదివారం అమావాస్య రోజు కాబట్టి మీరు ఈ పరిహారాన్ని చేయండి. రావి చెట్టు అంటే తెలుసు కదా, మీ దగ్గరలో అందుబాటులో కానీ మీ ఇంటి వెనకాల కానీ ఎక్కడైనా రావి చెట్టు ఉంటే చూసుకోండి. ఫస్ట్ ముందుగానే రావి చెట్టును చూసి పెట్టుకోండి దగ్గరలో. ఉదయం తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై నిమిషాలకు నాలుగున్నరకు లేచి శుభ్రంగా కాళ్ళు చేతులు కుదిరితే స్నానం చేయండి. స్నానం చేస్తేనే మంచిది. చక్కటి ఒక బొట్టు పెట్టుకొని కొద్దిగా పసుపు కుంకుమ తీసుకెళ్ళి అలా చల్లి చక్కెర కూడా తీసుకెళ్ళండి. అక్కడ చల్లేసి రావి చెట్టు దగ్గరికి పోయి నీకు ఒకసారి వాటేసుకోండి చెట్టుని మనస్ఫూర్తిగా. ప్రకృతి మాత వేర్లు ఉంటాయి టెంట్ లావుగా దగ్గర మొదలు దగ్గర మొదలు దగ్గర బాగా గుర్తుపెట్టుకోండి, డిస్టర్బ్ కావద్దు. మొదలు దగ్గర కూర్చొని ఉత్తరం వైపు ఫేస్ చేసి ఉత్తరం వైపు తిరిగి మీకు తక్షణం డబ్బు కావాలంటే మీకు ఎంతో కొంత అవసరం ఉంటుంది. యాభై వేల, లక్ష, పదివేల, ఇరవై వేలు, ఎంతో కొంత మీకు తక్షణం డబ్బు అవసరం ఉంటుంది ప్రతి ఒక్కరికి. తక్షణం డబ్బు రావటానికి ఈ అద్భుతమైన రెమెడీ పరిహారం అండి. రాంబాణం లాగా పనిచేస్తుంది. మనసారా నమ్మి చేయాలి. ప్రకృతి మాత దగ్గర అక్కడ పోయి నెగిటివ్ ఆలోచించరాదు. ప్రకృతి మనకు సంపదనిస్తుంది, అన్నిటికి ఇచ్చే తల్లి ప్రకృతి మాత గనక మనకు గాలి నీరు అన్నిటికీ అద్భుతమైన ఆక్సిజన్ ఇచ్చే తల్లి ప్రకృతి మాతను మనసారా నమ్మాలి. కన్న తల్లి మనం ఎట్లయితే జన్మించామో, తల్లి ఎంత అయితే నిజమో ప్రకృతి మాత అనేది కూడా అద్భుతమైన నిజమే కనుక ప్రకృతి ఎవరిని మోసం చేయొద్దు. మనిషి చేస్తాడు, మోసాలు చేస్తాడు, ఏం చేస్తాడు, ఇష్టం వచ్చినట్టు నరికేస్తాడు. కానీ మనసారా నమ్మండి, విశ్వాన్ని నమ్మి ఉన్నామో ప్రకృతి మాత నమ్మి కోరండి. మీకు పదివేలు కావాలనుకో, ఆ పదివేలు వచ్చినట్టుగా మీరు హ్యాపీగా మీ అవసరం తీర్చుకున్నట్టుగా విజువలైజేషన్ అంటే ఇరవై ఒక్క నిమిషాలు మనీ మెడిటేషన్ చేయండి. రావి చెట్టు దగ్గరికి పోయి మీ సంకల్పం చెప్పుకొని కొద్దిగా చక్కెర జల్లేసి మూడు ప్రదర్శనలు, మూడు కానీ మూడు చేయండిలే, మూడు ప్రదర్శనలు చేసుకొని మీ సంకల్పం చెప్పుకొని మనసారా నీ కోరికలు, నీకు డబ్బు తల్లి ప్రకృతి మాత రావి చెట్టు తల్లి నాకు తక్షణమే పదివేల రూపాయలు కావాలి, నాకు అందించు తల్లి అని చెప్పేసి మనసు పూర్తిగా అలా కోరుకొని కళ్ళు మూసుకొని ఇరవై ఒక్క నిమిషాలు మనీ మెడిటేషన్ చేసుకొని మీరు ఊహించుకోండి, విజువలైజేషన్ చేయండి. ఆ చెట్టు దగ్గర, ఆ మొదల దగ్గర కూర్చొని మెడిటేషన్ చేసి, మనీ మెడిటేషన్ చేసి ఇంటికి వచ్చేసేయండి. ఇంటికి వచ్చి మళ్ళీ కాళ్ళు చేతులు కడుక్కొని అద్దం ముందు పోయి నీ అన్ని కోరికలు నెరవేరినట్టుగా, ఆ డబ్బు వచ్చినట్టుగా విజువలైజేషన్ చేయండి. ఎవరితో మధ్యలో మాట్లాడకూడదు. ఇంట్లో భార్య పిల్లలతో కానీ, వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ ఎవరైనా పిలిచినా ఏం చేసినా మాట్లాడకూడదు. అలాగా ఇరవై ఒకటో తారీఖు నుంచి తొమ్మిది రోజులు చేయండి. ఖచ్చితంగా తొమ్మిది రోజులు చేయండి. తొమ్మిదో రోజు మాత్రం అక్కడికి పోయి వచ్చిన తర్వాత బీట్రూట్ తీసుకొని గోమాతకు, సురభి తెలుసు కదా, సఫలామాత, గోమాతకు తినిపించండి. బీట్రూట్ మూడు తీసుకొని తొమ్మిది ముక్కలుగా చేయండి. ఒక్కొక్క దాన్ని మూడు మూడు పీసులుగా కట్ చేసి గోమాతను తినిపించండి. మీకు అద్భుతాలు, మిరాకిల్స్ జరుగుతాయి. ఎందుకంటే నేను చేసి ఉన్నాను మిత్రమా. కాబట్టి డబ్బుకు లోటు లేకోకుండా చాలా అద్భుతంగా మిరాకిల్స్ని చూస్తారు. డబ్బు తక్షణమే అవసరమై ఉండి చాలా ఇబ్బందులు పడుతున్న వారు ఈ పరిహారాన్ని పాటించవచ్చు. దగ్గరలో అందుబాటులో ఉంటేనే చేయండి. మాకు దగ్గరలో లేరు గురుగారు అంటే నేనేం చేయను. అందుబాటులో రావి చెట్టు అందుబాటులో ఉన్న వాళ్ళు ఈ అద్భుతమైన పరిహారాన్ని చేయొచ్చు. తక్షణం డబ్బు కావాలి అన్న వాళ్ళు ఇది చేస్తే చాలా రాంబాణం లాగా, ఒక సంజీవిని లాగా పనిచేస్తుందండి. మనసు పూర్తిగా మనం ఆధ్యాత్మికం గురువులండి, ఆధ్యాత్మికంగా మనం ఆధ్యాత్మికంగా ఉన్నాం కాబట్టి పాజిటివ్ మాట్లాడుతున్నాం కనుక మనం ఏది చెప్తే అది జరుగుతూ ఉంది. ప్రకృతి పంచభూతాలు మనతోటే ఉంటుంది, విశ్వశక్తి. కనుక మీరు ఒక్కసారి ఈ ప్రయోగం చేసి చూడండి. తొమ్మిది రోజులు, ఒక రోజు చేసి రెండో రోజు రాలేదు అని కాదు. మీకు మీరు మంచి సంకల్పం గట్టిగా ఉండి మీ కోరిక బలంగా ఫైర్గా మంచి కోరిక మంచి మనకు విజువలైజేషన్ కరెక్ట్గా ఉందనుకో, అది ఒక రోజులో రావచ్చు, రెండు రోజులు రావచ్చు. కానీ తొమ్మిది రోజుల లోపు మాత్రం ఖచ్చితంగా మీకు రావాల్సిన డబ్బులు అందుతాయి, మీ అవసరాలు తీరిపోతాయి. కనుక ఒక్కసారి రావి చెట్టు పరిహారాన్ని చేయండి. ఉదయం తెల్లవారుజామున నాలుగు గంటలకు లేచి కాళకృతాలు చేసుకొని స్నానం చేసి వెళ్ళేటప్పుడు కొద్దిగా పసుపు కుంకుమ చక్కెర తీసుకెళ్ళి రావి చెట్టు మొదల్లో పడేసి మనస్ఫూర్తిగా మీ సంకల్పం చెప్పుకోండి. అమ్మను ఒక మనిషిని ఎట్లా వాటేసుకొని ఎలా అయితే చెప్తారో అలా చెప్పి తర్వాత పెద్ద పెద్ద మొదలుంటే దగ్గరే, ఓ దూరం కాదు, దగ్గరే కూర్చొని ధ్యానంలో కూర్చోండి. ఇరవై ఒక్క నిమిషాలు విజువలైజేషన్ చేయండి. చాలా చాలా శ్రీ మహావిష్ణు శ్రీ మహాలక్ష్మి కూర్చునే చెట్టు మామూలు కాదు, మన కోరికలను నెరవేర్చే చెట్టు కనుక శ్రీ మహావిష్ణు స్వయంగా రావి చెట్టు మీద కూర్చొని, రావి చెట్టుకి దగ్గర కూర్చొని తపస్సు చేశాడు శ్రీ మహాలక్ష్మి. కనుక మన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతుంది. మనస వాచ కర్మణ నమ్మి చేయండి మిత్రమా. అనుమానం ఉన్నవాళ్ళు, నెగిటివ్ థాట్స్ ఉన్నవాళ్ళు అవసరం లేదు. law of attraction అనే సబ్జెక్ట్లోకి వచ్చి మేము ఖచ్చితంగా మారాలి, హండ్రెడ్ పర్సెంట్ మేము మారుతాం, మేము సాధిస్తాము, మాకు ఖచ్చితంగా మేము చేస్తాం, సక్సెస్ అవుతాను అనుకున్న వాళ్ళే వెళ్ళండి. నెగిటివ్ మొత్తం నెగిటివ్ నింపుకొని పోవద్దు. నేను ఎందుకు చెప్తున్నానో, ఇంటి దగ్గర నుంచి పోయేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ మధ్యలో ఎవరితో మాట్లాడొద్దు. ఒక్కసారే ఉదయం తెల్లవారుజామున ఒక్కసారే చేయాలి. ఇది తొమ్మిది రోజులు, సాయంత్రం అవసరం లేదు. మీరు సాయంత్రం కూడా ఆ రోజంతా, ఆ తొమ్మిది రోజులంతా ఆ డబ్బులు వచ్చినట్టు, డబ్బులు నీ అవసరం తీరిపోయినట్టుగా, ఎవరికైతే ఇయ్యాల్సి ఉన్నారో వాళ్ళకు కూడా హ్యాపీగా ఆనందంగా ఇచ్చేసినట్టుగా అలా విజువలైజేషన్ చేయండి. చాలా చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది మిత్రమా. నేను ఏదైనా ఇల్లు కావాలి, ఒక ఆఫీస్ కానీ ఏదైనా, నేను ఖచ్చితంగా నేను ఖచ్చితంగా రెండు మూడు రోజులు విజువలైజేషన్ చేస్తాను. ధ్యానంలో చూస్తాను, అది వచ్చినట్టుగా, ఆఫీస్లో కూర్చున్నట్టుగా, చాలామంది వచ్చి క్లాస్ వింటున్నట్టుగా ఇలా నేను విజువలైజేషన్ చేస్తానండి. అందుకనే ఏ పని మొదలుపెట్టినా ఏదైనా ముందుగా మన విజన్ అనేది కరెక్ట్ లేకపోతే, ఈ విజువలైజేషన్ కరెక్ట్గా లేకపోతే మనకు ఏది మన దగ్గరికి రాదు. అది గొడవని నెగిటివ్ని మీరు విజువలైజేషన్ చేస్తే నెగిటివ్ వస్తుంది, పాజిటివ్ని మీరు రిలీజ్ చేస్తే మీ మైండ్కి ఇస్తే ఆ మీ మైండ్ అదే చూపిస్తుంది. మరి మీకు ఇబ్బందులు కావాలా, ఏం కావాలనుకుంటున్నారో ముందుగానే మీరు డిజైన్ చేసి ఉన్నారు కనుక మీకు కష్టాలు, డబ్బు లేక ఇబ్బంది పడుతున్నారు, డబ్బు రాకుండా మీకు అక్కడక్కడ స్టక్ అయిపోతుంది మిత్రమా. మనసు పూర్తిగా ప్రకృతిని, పంచభూతాలను, ప్రకృతి పక్కవాడికి ఇబ్బంది పెట్టద్దు. డబ్బు పట్ల కృతజ్ఞతా భావాన్ని కలిగి ఉండండి, కృతజ్ఞతా భావాన్ని కలిగి ఉండండి. లైక్, సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేయండి. ఈ అద్భుతమైన రెమెడీ మీకోసం మిత్రమా. ఇప్పటి నుంచి చాలా డెప్త్గా సబ్జెక్ట్ ఉంటుంది. కుదిరితే అమాస రోజు కూడా క్లాస్ వస్తుంది. ఆ రోజు ఆదివారం కనుక అష్టలక్ష్మి ఆగమనం చేస్తాను. మీ దగ్గర సెవెన్ ఎయిట్ సిక్స్ నోట్ ఏమైనా ఉంటే తీసుకొని రండి. ఆ నోటుకి లక్ష్మి ఆగమనం చేస్తాను. ఆ రోజు చేయటం వల్ల అష్టలక్ష్ములు, అదృష్ట లక్ష్మి మన ఇంట్లోకి, అంటే మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. కనుక మనస వాచ కర్మణ చిత్తశుద్ధితో మనస్ఫూర్తిగా ఈ రావి చెట్టు రెమెడీని ఫాలో కాండి. ఉంటాను, మీ Vishwamani Balaji master. Thank you, thank you so much.